Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు చెట్టినాడు స్పెషల్ ఉక్కరైని చేసి చూపిస్తున్నాను. ఈ స్వీటు నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, హెల్దీ కూడా. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ హెల్దీ ఉక్కరైని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకొని డ్రైగానే వేయించుకోవాలి. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకూడదు. మరి ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేయించుకోకుండా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ కలర్ రాకూడదు. ఇప్పుడు ఈ పెసరపప్పును వేరొక బౌల్లోకి తీసేసుకొని 2 నుంచి 3 సార్లు బాగా కడిగేసుకోవాలి. కడాయిలో అయినా కడిగేసుకోవచ్చు. నేనైతే వేరొక బౌల్లోకి తీసేసుకొని నీళ్లు వేసేసుకొని 2 నుంచి 3 సార్లు కడిగేసుకున్నాను. ఈ కడిగేసుకున్న పెసరపప్పును మళ్ళీ కడాయిలో వేసుకుంటున్నాను. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి ఇందులో నేను 3 కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. అదే కుక్కర్లో వేసుకునేటైతే 2 కప్పులు నీళ్లు వేసుకొని 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను కడాయిలోనే ఉడికించుకుంటున్నాను కాబట్టి 3 కప్పులు నీళ్లు వేసుకున్నాను. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది, కుక్కర్లో అవసరం ఉండదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఒకవేళ నీళ్లు సరిపోలేదు అనుకుంటే మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసేసుకుని ఉడికించుకోవచ్చు. ఎంత బాగా తొందరగా ఉడికిపోతుందో ఈ పెసరపప్పు అనేది. ఇప్పుడు చూసారు కదా, మనకు బాగా ఉడికిపోయింది కదా. ఇంకొద్దిసేపు ఉడికించుకుంటే మనకు మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ కడాయిని వేరొక స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మరొక బౌల్ పెట్టేసుకొని 2 కప్పుల బెల్లం వేస్తున్నాను. ఈ కొలతలతో చేశారంటే స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కప్పు నీళ్లు కూడా వేసుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం కరగనిస్తే సరిపోతుంది. పాకమేమీ రావాల్సిన పని లేదు. బెల్లం బాగా కరిగిపోయింది కదా, బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటాయి కాబట్టి ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మనకు పెసరపప్పు కూడా బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉడికి ఉంటుంది. ఇలా పెసరపప్పు ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఒక పెనంలో హాఫ్ కప్పు నెయ్యి వేసేసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తున్నాను. జీడిపప్పు అనేది మీ ఇష్టము, తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. జీడిపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి దోరగా. ఈ జీడిపప్పును పక్కకు తీసేస్తున్నాను.
ఇప్పుడు ఈ పెనంలో నెయ్యి ఉంది కదా, ఇదే నెయ్యిలోనే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను. సూజీ రవ్వ, మనం రవ్వ లడ్డు చేసుకుంటాం కదా, ఆ రవ్వ హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది ఒక కప్పు పెసరపప్పుకి. ఇక్కడ బొంబాయి రవ్వ కూడా మనకు మరీ కలర్ రావాల్సిన పని లేదు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఇదంతా కూడా. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వని ముందుగా ఉడికించుకో ఉన్న పెసరపప్పులో వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ రవ్వ అనేది పెసరపప్పులో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా వేసినప్పటికీ రవ్వ కూడా చాలా బాగా ఉడుకుతుంది. ఇలా మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ముందుగా మనము బెల్లం కరిగించి వడబోసుకొని ఉన్నాం కదా, ఆ బెల్లం నీళ్ళని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేటట్టు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కనిపిస్తుంది, కొద్దిగా పలచబడినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కడాయికి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పెద్ద కష్టమేమీ అనిపించదు, చాలా తొందరగానే దగ్గర పడుతుంది. ఇప్పుడు కొద్దిగా గట్టి పడింది కదా, ఇలా గట్టి పడిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకున్నాను. జీడిపప్పు కొద్దిగా పక్కన పెట్టేసుకున్నాను, గార్నిషింగ్ కోసము కొద్దిగా మాత్రమే వేసేసుకుని కలుపుకుంటున్నాను. ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా కడాయికి సపరేట్ అయినట్టు తెలుస్తుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. మనకు ukkarai అనేది రెడీ అయినట్టే. మరి ఎక్కువ గట్టిగా వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే చల్లారిన తర్వాత అంత సాఫ్ట్గా అనిపించదు, గట్టిగా అనిపిస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే చల్లారిన తర్వాత కూడా నోట్లో వేస్తే అలా వెన్నలా కరిగిపోతూ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.